జ్ఞాన విషయంలో కానీ ధర్మ విషయంలో కానీ ఏది యోగ్యమైనది ఏది కాదు అని తెలుసుకోవడంలో కూడా అందరికీ ఉన్న విజ్ఞానం సెల్ఫ్ సఫిషియంటే. డబ్బు సెల్ఫ్ సఫిషియంట్గా లేకపోవచ్చు, జ్ఞానం సెల్ఫ్ సఫిషియంట్. అంటే వివేకం. నేనే బ్రహ్మజ్ఞానం నాకే లేదు, ఇంకొకరికి ఎలా చెప్తాను? ఇప్పుడు ఎలా ఉంది ధర్మం? ఉదాహరణకి ఏమీ తపస్సు లేదు, ఏమీ అంతఃకరణ అంతఃప్రవృత్తిలో అంతర్దృష్టి లేదు, చాలా గ్రంథాలు, చాలా బోధలు, తనకు లేనిది ఇంకోళ్ళకి బోధించడం అంటే వాళ్ళకు ఉన్నది తనకి రావాలని. అది ఏదైనా కావచ్చు, ధనం కావచ్చు, పూజ్యత కావచ్చు. దేశభక్తి లేదు, దేశాన్ని దోచుకుంటూ ఉంటాడు, పేదరికం పోవాలి, మేం చేస్తాం ఆ పని ఇంకొకడు అంటాడు. తనలో లేనటువంటి సుగుణం ప్రచారం చేసుకుంటాడు, అందరితో చెప్తాడు. సంగీతం రాదు, పాడే పాటను విమర్శిస్తాడు ఒకడు నాలాగా. ఇవన్నీ జరుగుతున్నాయి లోకంలో. ఎవరి దగ్గర ఏ గుణం లేదో అది ఇంకోళ్ళకి బోధించడం. నాకు లేనిది నీకు ఇస్తున్నాను కాబట్టి నీకు ఉన్నదంతా నాకు ఇవ్వచ్చు అని ఏదో డీల్ అది. ఒకప్పుడు ఎంతో విజ్ఞానం, ఎంతో పాండిత్యం ఉన్నటువంటి వారు పది వాక్యాలు రాయడానికి భయపడిన రోజులు అవి. ఇప్పుడు ఆ భయం ఎవరికి లేదు. ఏదైనా సరే చెప్తారు, రాస్తారు. తాను ధర్మం చేయడు, ధర్మం చేయమని ఇంకొకళ్ళు చెప్తాడు. నాకేం అక్కర్లేదు అంటాడు. కోట్లు తీసుకుని అదొక పెద్ద ఎంపైర్ బిల్డప్ చేసుకుంటున్నాడు. ఈ విధంగా ఉంటే, ఇలాంటి ప్రపంచం ఈ డైరెక్షన్లోనే ఇలా ముందుకు నడుస్తూ ఉంటే మీ పిల్లలు, మీ మనవలు, మన పిల్లలు, మన మనవలు ఈ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో సుఖపడతారా? వాళ్ళు సుఖపడకపోతే మనం ఏం చేయాలి? వాళ్ళకి డబ్బు సంపాదించి ఇస్తే సరిపోతుందా? పోనీ జ్ఞానబోధ చేస్తే వాళ్ళు జ్ఞాపకం పెట్టుకుంటారా? In a country where there is a decline of all values, there is no dharma, there is no consideration for others others life. మన పిల్లలు బాగా ఉండాలి అంటే వీలవుతుందా? Can we entrust our future generations to this world where there is neither truth nor honesty nor only cruelty lives? చూశారు కదా ఎంత క్రూయల్ థింగ్స్ జరుగుతున్నాయో. అంటే ఒక మతం చెప్పిన క్రూయల్టీ పర్వాలేదు, అదేదో క్రూయల్టీ ఒక మతం అయితే అంటే a certain religion has taught some violence for some value. That is understandable. Those who are born in that religion may believe it. But others, violence itself is our religion. There is another new thought. ఇలాంటి కాలంలో భవిష్యత్తులో పిల్లల్ని మనం ఎలాగ పెంచాలి? అసలు కనాలా, కనక్కర్లేదా? మన పిల్లల్ని, మనవల్ని, మునిమనవల్ని వాళ్ళ కోసం డిపాజిట్స్ చేస్తే తెలివైన పనేనా? ప్రాపర్టీస్ కొనిస్తే వాళ్ళు సుఖపడతారా? ఏం చేయాలి? ఇదే ప్రశ్న. అన్నీ మనం కోరేవి సరిగా ఉన్నాయా? కోరొచ్చునా? ఏమి ఇవ్వాలి పిల్లలకి అని బాగా ఆలోచించేటట్టు. సమాధానం మీకు తెలుస్తుంది. నాకెంత తెలుసునో మీకు అంత తెలుసు. నాకెంత తెలుసునో, ఎంత తెలియగలు తెలు తెలుసుకోవడానికి వీలవుతుందో అంత మీకు తెలియడానికి వీలవుతుంది. భగవంతుడికి ఏం పక్షపాతం లేదు. నాకేమన్నా వివేకం ఆయన ఇస్తే మీకు ఇస్తాడు, నాకంటే ఎక్కువ ఇవ్వచ్చు. పైన కూర్చుంటే ఎక్కువ వివేకం ఉందని కదా అర్థం. ఎవరికైనా ఎంతైనా ఇస్తాడు. ఈశ్వరుడి యొక్క ఇవ్వడానికి వితరణ ఆయన లోభ. ఏదుంటే ఇంకేం అడగరో అది ఇస్తాడు. మామూలు లౌకిక జీవనంలో తృప్తినిస్తాడు, మళ్ళీ జన్మే అక్కర్లేకుండా జ్ఞానం ఇస్తాడు. అంత ఇవ్వగలిగిన వాడు మనకు పది కోట్లు ఇవ్వడా? అదెంత పని. అయితే కోరడమేనా? ఏం చేయాలి? తీసుకోవాలా? ఇవి తీసుకుంటే జాగ్రత్త పెట్టాలా? ఎక్కడ జాగ్రత్త పెట్టాలి? పిల్లల్ని ఎలా చేయాలి? పశువులు పక్షులు కూడా పిల్లల కోసమే జీవిస్తున్నాయి, వాటి యొక్క క్షేమం కోసమే అన్ని పనులు చేస్తున్నాయి. దొంగవాడు దొంగతనం చేసినా, అబద్ధం ఆడేవాడు అబద్ధమే ఆడినా, దోపిడీ చేసేవాడు దోచుకున్నా తను తినడానికి తన పిల్లల కోసం. అది రహస్యం సృష్టిలో. ఇప్పుడు ఆ సందర్భమే మనం మాట్లాడుకుంటాం. వాళ్ళ కోసం ఏం చేయాలి అది బాగా ఆలోచించుకోవాలి.